శ్రీకాకుళం జిల్లాలోని లావేరు మండలం లక్ష్మీపురం గ్రామంలో గణేష్ నవరాత్రుల ఉత్సవాల్లో భాగంగా గణేష్ మండపం వద్ద శుక్రవారం కుంకుమ పూజ నిర్వహించారు. ప్రధానార్చకులు పి సీతారామమూర్తి ఆధ్వర్యంలో గ్రామంలోని మహిళలతో పాటు పరిసర గ్రామాల మహిళలు కుంకుమార్చన పూజలో పాల్గొన్నారు. ప్రధానార్చకుల వేద మంత్రాలతో మండపం మార్మోగింది. అనంతరం కమిటీ సభ్యులు మాట్లాడుతూ శనివారం భారీ అన్న సంతర్పణ కార్యక్రమం నిర్వహిస్తున్నామని, కావున చుట్టుప్రక్కల గ్రామ ప్రజలు తరలివచ్చి అన్నదాన కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కమిటీ సభ్యులు కోరారు.
శతం జీవే శరదో వర్ధమానిత్యపినిగమో భవతి శతమితి శతం దీర్ఘమాయుః వర్ధయనా వర్ధయంతి దీర్ఘమాయుః. మరి సిద్ధివినాయక దేవతాభ్యో నమః. ఆశీర్వచనం దేవతాభ్యో నమః. దీర్ఘాయుష్మాన్ భవ ఆయుష్యేవేంద్రియే ప్ర కదలీ ఫల నారికేళ యాపలు జామ ద్రాక్ష వ్రతతండుల నైవేద్యం సమర్పయామి. కర్పూరి నాగవల్లీదలయుతం ముక్తాచూర్ణేన సంయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. సువర్ణ మంత్ర పుష్పాన్ సమర్పయామి. అక్కడే నిలబడాలి. విశ్వశంభువం పద్మకోశ ప్రతీకాశకం హృదయం చాప్యధోముఖం అధోరిష్టవితస్యాంతేనాభ్యాముపరతిష్టతే కర్మాహం పాపాత్మా పాపసంభవ త్రాహి మంగళం. దత్తాత్రేయ వరదాయ శ్రీ సిద్ధి వినాయకాయ మంగళం. నమస్కరోమి.